అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. మహా న్యూస్ ఛానల్ పైన బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది. అంటే జనరల్గా స్వేచ్ఛ, వాక్ స్వాతంత్ర హక్కు అనేది ప్రతి ఒక్కడికి ఉంటుంది. ఖచ్చితంగా సమాజంలో తప్పు జరిగితే, ఖచ్చితంగా సమాజంలో అక్కడ అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా దానిపైన మాట్లాడే హక్కు భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి ఉంటుంది. అయితే రెండో విషయం ఏంటంటే, ఇక్కడ వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే కేటీఆర్ గారి అంశం పైన కాల్ రికార్డింగ్లు ఈ హీరోయిన్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. తప్పే, జనరల్గా తప్పేముంది. ఇప్పుడు వంశీ గారు ఏ అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా, యాజ్ ఏ న్యూస్ అనాలిసిస్ట్గా నాకు అర్థమైంది ఏంటంటే, కేటీఆర్ గారు ఒక పొలిటికల్ పర్సన్, ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ రాష్ట్రంలో పెద్ద సమస్యగా మారిపోయింది ఈ వారం రోజుల నుంచి. అయితే దానిపైన క్లారిటీ ఇచ్చే హక్కు, క్లారిటీ ఇచ్చే బాధ్యత కేటీఆర్ గారి పైన ఉందా లేదా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నా అభిప్రాయం ఏంటంటే ఖచ్చితంగా దానిపైన ఒక క్లారిటీ ఇచ్చే బాధ్యత కేటీఆర్ గారికి ఉంది అనేది నా అభిప్రాయం. ఆ విషయమే వంశీ గారు చెప్పారు. అక్కడ ఏం చెప్పారు కేటీఆర్ గారు? ఈ అంశం పైన మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకు మాట్లాడట్లేదు? మౌనంగా ఎందుకున్నారు? మౌనంగా ఉంటే మౌనం అర్ధంగీకారము అని అంటారు. అంటే మీరు అంగీకరిస్తున్నారా? ఫోన్ ట్యాపింగ్లు చేశారని అంగీకరిస్తున్నారా? ఏం జరిగింది గత బీఆర్ఎస్ హయాంలో? ఫోన్ ట్యాపింగ్లు ఇష్యూ అంటే తెలియకుండా బ్యాక్గ్రౌండ్లో ఫోన్ హీరోయిన్లువి వాళ్ళవి వీళ్ళవి ఫోన్ ట్యాపింగ్ చేశారనే అంశం పైన కేటీఆర్ గారి పైన చిట్టు వేసి చిట్టు విచారణిస్తుంది, విచారణ జరుపుతుంది. ఈ అంశం పైన మీరు ఏమీ మాట్లాడకుండా, నోరు మెదపకుండా ప్రశాంతంగా మీరు అలా ఉంటే మీరు భయపడుతూ ఉన్నారా, లేకుంటే న్యాయం నా దుక్కే ఉంది, నేను తప్పు చేయలేదు, నా నేనెందుకు మాట్లాడాలని చెప్పేసి ప్రశాంతంగా ఉన్నారా? అంశము ఎవరికీ తెలియట్లే. ఖచ్చితంగా మీరు వచ్చి మీ ట్విట్టర్లోనైనా, లేకుంటే ప్రెస్ మీట్ పెట్టైనా, లేకుంటే ఇంకొక మాధ్యమమైనా ఇంకొక మాధ్యమమైనా మీకున్నటువంటి సోషల్ మీడియా మాధ్యమాల్లోనైనా ఈ అంశం పైన క్లారిటీ ఇచ్చే బాధ్యత మీకుంది అని చెప్పేసి వంశీ గారు మాట్లాడడం జరిగింది. అందులో తప్పు ఎక్కడుంది? దానిపై దాని గురించి బీఆర్ఎస్ వాళ్ళు వెళ్ళి మహా న్యూస్ పైన దాడి చేయాల్సినంత అవసరం ఏముంది? ఇక్కడ నా నాకు ఒకటి అర్థమవుని విషయం ఏంటంటే, పొలిటికల్ నాయకులు కానీ పొలిటికల్ పార్టీలు కానీ పూర్తిగా విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తాయా ఇలాంటి అంశంలో అనేది నాకు డౌట్. ఇక్కడ ఆంధ్రలో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ ఈ అంశానికి వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం చలాయిస్తున్నటువంటి ఈ సమయంలో బీఆర్ఎస్కి ఏంటి అవకాశం? మంచిగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో నిలబడాలి, ప్రజల ముందుకెళ్ళి ప్రజల సమస్యలను తెలుసుకోవాలి, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలి, తద్వారా అసెంబ్లీలో మాట్లాడాలి, పోట్లాడి మరీ ప్రజా సమస్యల పైన గాలమెత్తాలి జనరల్గా చూసుకుంటే. మరి అలాంటి విషయంలో అవన్నీ పక్కన పెట్టి ఏంటి అవన్నీ పక్కన పెట్టి మీడియా ఛానళ్ళ పైన దాడి చేసే ఈ విషయం చాలా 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 బాధాకరం. దీనివల్ల ఇలా జరపడం వల్ల ఎవరికి మైనస్? ఎవరికి మైనస్ అంట? ఆబ్వియస్లీ బీఆర్ఎస్కి మైనస్. ఎందుకు బీఆర్ఎస్కి మైనస్ అంటే కనీసం మీడియాను కూడా స్వేచ్ఛగా మాట్లాడడం లేదు, కనీసం మీడియాను కూడా తప్పుని తప్పుగా చూపించే అవకాశం కల్పించట్లేదు. నెక్స్ట్ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మళ్ళీ మా పరిస్థితి కూడా ఇంతే అవుతుందేమో, ఇదే పరిస్థితికి దిగ దిగదారుస్తారేమో, మళ్ళీ ఎందుకు వీళ్ళని కల్పించాలి అని చెప్పేసి ప్రజలు అనుకోరా? చిన్న లాజిక్ అనుకోరా? సరే, వంశీ గారు మాట్లాడింది తప్పే అనుకుందాం మీ దృష్టి ప్రకారం, మీ అభిప్రాయం ప్రకారం. ఆధారాలు లేకుండా మాట్లాడేశారు, ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేశారు అనుకుందాం. కోర్టులు ఉన్నాయి, నోటీసులు ఇప్పించండి, కూర్చొని మాట్లాడండి, అది కదా రాజకీయం అంటే. ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర రాజకీయాల్లోకి వెళ్తున్నారు మీరు. ఆంధ్ర రాజకీయాలు సేమ్ ఇట్లానే ఉంటాయి. ఎందుకంటే ఏదైనా జరిగితే కూర్చొని మాట్లాడాలి ఉండవు అక్కడ రాజకీయాల్లో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఉంది, కానీ గత హయాంలో సేమ్ ఇదే పందా. ఎవరైనా ఏదైనా ఎదురు మాట్లాడితే వాళ్ళ ఇంటి మీదకి దాడే డైరెక్ట్గా. సేమ్ అదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ధోరణిలో రాజకీయాలు గత ఐదు సంవత్సరాలు నడిపారో కేటీఆర్ గారు ఇప్పుడు దాన్నే ఫాలో అవుతున్నారు. అంటే మీకు కూడా పదకొండు సీట్లు ఏమైనా కావాలని ఆశపడుతున్నారేమో నాకు అర్థమైంది, చాలా పాజిటివ్గా చెప్తున్నాను. దయచేసి ఇలాంటివి వద్దు. కేసీఆర్ గారికి చాలా మంచి పేరు ఉంది. కేసీఆర్ గారు రాజకీయంలో చాలా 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 మంచి పనులు చేశాడు. ఎస్, ఎవరు అవునన్నా కాదన్నా ఏమన్నా ఏమనుకోకపోయినా నిజాయితీగా చెప్పాలంటే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి ఒక అదృష్టం. ఓకే, ఆ పేరుని చెడగొట్టుకోకండి, ఆ పేరుని తుంగలో తొక్కుకోకండి. నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.